ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణకాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః.
ఏమిటా చూపు? నీ వాలక మారిపోతోంది. వెర్రి మొర్రి వేషాలేకు. నీ దృష్టి పడిందంటే ఈ పెళ్లి పందిరి ఫైటింగ్ పందిరి అయిపోతుంది.
నిజమేనండి అయ్యా.
అలా నా వెనకాలే తిరక్కు, నేను నీకు బాకీ ఉన్నా అనుకుంటారు.
అంతే కదండి అయ్యా.
ఏమిటంతే కదండి అయ్యా, వెళ్ళి దూరంగా తగలడు.
ఏమే, ఈ నవళ్ళు పట్టుకుని నీ వెనకాలే నడిస్తే నన్ను పెళ్లి కొడుకు అన్నయ్య అనుకోరే, చిత్తు కాగితాలు అమ్ముకునే చెత్త వెధవ అనుకుంటారు.
మళ్ళీ అనుకోవటం ఒకట
అంటే కన్ఫర్మ్డా?
బాబు, రోజులు అలా ఉన్నాయి.
ఏమండి కళ్యాణరావు గారు?
అమ్మా,
మీరన్న ప్రకారం మా మరిదిని పెళ్లి ఒప్పించాం. మరి ఈ నవల?
అమ్మా, మూడు ముళ్ళు అలా పడగానే ముద్రను ప్రారంభిస్తాను. మీ నవల మీదే ఒట్టు.
ఈ నవలకు కవర్ పేజీ?
కవర్ పేజీ నీకు బుద్ధి లేదయ్యా, బుద్ధి.
నీకు బుద్ధి లేదయ్యా, బుద్ధి.
అయ్యో, మీరెక్కడికండి? ఈ నవల వినటానికి ఎవరైనా వెతకాలి కదా, పదండి.
మీరెన్నైనా చెప్పండి, ఈసారి తప్పకుండా అతనే
పిన్ని గారు బాగున్నారా?
బాగున్నాను.
అలా కూర్చున్నారండి.
అత్తయ్య గారు, మీరు ఇన్సూరెన్స్ చేశారా?
రండి రండి, కూర్చోండి.
ఇంతకీ మీరెవరు?
పెళ్లి కొడుకు మా మరిది. అవన్నీ ఇప్పుడు ఎందుకండి, ముందు నా నవల వినండి.
ఏమే ఏమే, మంగళసూత్ర ధారణ అయిన తర్వాత మొదలెట్టవే. పాప ఈవిడికి ఏమన్నా అయిందంటే అవతల మా తమ్ముడు పెళ్లి ఆగిపోతుంది.
మీరు నోరు మూసుకోండి. అయ్యో, మీరు వినండి.
అలాగేనమ్మా.
అప్పుడే తూర్పు దిక్కున తెలతెలవారుతుంది. సూర్యుడు తన శత సహస్ర కిరణాలతో.
నువ్వు లెక్క పెట్టావా శత సహస్ర కిరణాల్ని?
మిమ్మల్ని మూసుకోమన్నానా?
ఏమిటి?
ఏదో సామెత చెప్పినట్టుంది.
సామెతన్నా చెప్పండి అయ్యా, లేకపోతే నాకు స్వేచ్ఛన్నా ఇప్పించండి అయ్యా.
అలసి సొలసి చెల్లెలు అక్క పక్కలోకి చేరితే ఆ అక్క ఆ చెల్లెల్ని తీసుకెళ్లి బావ పక్కలో పడేసిందిటే.
అప్పుడు ఆ బావ ఏం చేశాడండి అయ్యా?
దులిపి వదిలిపెట్టాడు.
శ్రీమతి, ఇలారా.
ఏమిటండి?
అలా చూడు.
వాళ్ళిద్దరి మధ్య
అదేమిటండి పాపం, ఆరుగంటి చీరలు ఆవిడ అలా నీళ్ళుక్కుపోయింది.
ఏం చేస్తాం, ఆవిడ నిస్సహాయరాలు. సుభద్రమ్మ గారు ఇందాక నుంచి ఆవిడ నవలతో బాధేస్తుంది.
ఏమండి, అరగంట నుంచి మా ఆవిడ కనిపించట్లేదు. మీకు కనిపించిందా సార్? మీకేమైనా కనిపించిందా?
ఏమే, ఈవిడ సమాప్తి అయిపోయేట్టుంది, తొందరగా సమాప్తం చదువు.
ఆ విధంగా రాధా గోపీలు ఆనందంగా కలుసుకున్నారు.
ఏమిటి నవల?
ఆడదాని జీవితం ఐస్ ఫ్రూట్ లాంటిది.
నిజమే, ఐస్ ఫ్రూట్ మొదట్లో చల్లగా తీయగా ఉంటుంది, ఆ తర్వాత ఐస్ అంతా కరిగిపోయి పుల్లై గుచ్చుకుంటుంది.
ఆడదాని జీవితం పాలు కుట్టని చీర అంటే ఇంకా బాగుంటుందేమో.
మీరు కూడా నవల్స్ రాస్తారా?
మీకంటే బాగానే రాస్తాను.
ఏమేవు, ఈవిడ సంగతి పట్టించుకోండి, ఏమైపోతుందో ఏమిటో.
పిన్ని గారు, మీ ఆయన కాబోలు మీరు కనపడలేదని చాలా సేపు నుంచి వెతుకుతున్నారు, వెళ్ళండి.
బతికే ఉన్నారా?
నా తల్లే నా తల్లే, చల్లగా నూరేళ్లు పసుపు కుంకుమతో వర్ధిల్లు తల్లి.
ముందు మీరు లేవండి అత్తయ్యా.
వెళ్ళండి
అమ్మా.
ఎవర్రా మంగళసూత్రధారణ జరుగుతోంది, అందరూ రండర్రా.
ఓం మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్తస్తు ముహూర్తోస్తు.
హడలిపోయేట్టు ఏమిటా నువ్వు? శోభన యూనిఫామ్ లో భలే ముద్దొస్తున్నావు గురు. నిజంగానా? Thank you, thank you. ఆడపిల్ల సిగ్గేమిటి? ఇలా పొగడ్తలు పడిపోకు. ఇవాళ లొంగిపోయావో ఇక జీవితం అంతా మీ అన్నయ్యకైతే నీకు పడుతుంది. ఇదిగో నీ శపథం నెరవేర్చుకోవాలంటే ఇవాళ నుంచి జాగ్రత్త పడాలి. తలుపు చప్పుడు అవుతుంది, మీ భార్య వస్తున్నట్టుంది, జాగ్రత్త. Good luck. Thank you.
ఏమిటి నా కోసం తలకిందులుగా తపస్సు చేస్తున్నారా?
తపస్సా గిపస్సా ఎక్సర్సైజ్ చేస్తున్నాను.
ఎక్సర్సైజా? ఇప్పుడెందుకు?
కుస్తీ పట్టాలి కదా,
కుస్తీనా?
ఆ సంసారం అనే భూతంతో కుస్తీ పట్టాలిగా, అందుకని.
సరే కాని పాలు తాగండి.
పాలా ఎందుకు?
సగం మీకు సగం నాకు. ఇవాళ నుంచి అన్ని పాల్లా పంచుకుందావా?
పాలంటే నాకు ఇష్టం లేదు.
సర్లేండి.
సుందరం నిన్ను ట్రాక్లో పెట్టిస్తుంది, ఎలా తప్పించుకుంటావో ఏమో. అయ్యో ఏమిటా నీ గోల?
ఎవరితో మాట్లాడుతున్నారండి?
దేవుడు దేవుడు
ఆయనతో మనకిప్పుడేం పని? ఏమండి, ఈ పూల పాన్పు, ఈ చల్లని గాలి, ఈ మల్లెల వాసన మీకేమనిపిస్తున్నాయి?
వలల్లా
వలల్లానా?
వలపు వలల్లా.
నాకేమనిపిస్తున్నాయో తెలుసా? నిజమైన తీయటి కళ్ళల్లా అనిపిస్తున్నాయి. రండి. అరే అంత దూరంగా నిలబడతారండి, రండి.
ఎందుకు?
ఎందుకేమిటి? కుస్తీ పడతానన్నారుగా. మరీ అంత ఆడపిల్లలా సిగ్గుపడితే ఎలా అమ్మా? ఏమండి, ఈ క్షణం ఎప్పుడెప్పుడా అని ఎంతగా కలవరించారో తెలుసా?
నేను అంతే.
అయ్యో మర్చిపోయానండి, సారీ అండి.
ఏమైంది?
పాపం మీరు నా మీద ఎంతో ఆస్త, నేను అంతే అనుకోండి, కానీ సారీ అండి.
ఏటి 3 రోజులు సీలా
చిచి అదేం కాదు,
మరి?
బాక్సింగ్ చేసి నా మనసు దోచేశారుగా, అప్పుడే నిశ్చయించుకున్నాను పెళ్ళంటూ చేసుకుంటే మిమ్మల్నే చేసుకోవాలని. మీ అందం, మీ పర్సనాలిటీ ఎక్కడా, నేనెక్కడా? మీకు నేను నచ్చుతానో లేదో, మీరు నన్ను పెళ్లి చేసుకుంటారో లేదోనని నేను దిగులు పడుతుండగా మా ఇంటికి కోయిదారొచ్చాడు. ఏమిటి
నీ జాతకం ఏలు పెట్టడానికి వీల్లేని జాతకం, కానీ చిన్న లోపం ఉంది, చిన్న లోపం.
ఏమిటది
మనువైన నెల లోపల నీ పుణ్యం నిన్ను కలిస్తే నీ గాజులు బొట్టు దూరం అవుతాయి.
అంటే ఆయన?
భయపడకు, నెల రోజులు దూరం ఉంటే చాలు, వస్తాను పెట్ట.
వస్తాను, గుర్తుంచుకో, నెల లేకపోతే నీ పుంజు.
అబ్బాబాయ్ అర్థమైపోయింది, ఈ పుంజు కుట్టుకోమంటుంది. అంతేనా పెట్టా?
ఏమండి ప్లీజ్ అంత మాట అనకండి. అందుకని ఒక్క నెల రోజులు, ఓన్లీ 30 days దూరంగా ఉంటే చాలు.
కోయిదరా రక్షించావు, కాగల కర్రీ పచ్చి భాషలో తెచ్చేసావు, thanks. అవును, ఆ కోయిదర ఎక్కడుంటాడు?
ఏమో నాకు తెలీదు. ఆయన ఎందుకు
అవును ఎందుకు? ఆ కోయిదర నెత్తి మీద కొబ్బరికాయ కొడదామని.
కోపం వచ్చింది కదూ?
కుర్ర కోపం ఎందుకే లడ్డు, నెల రోజుల వరకు నీది వేరే బెడ్, ఆ తర్వాత నీ చేత పెట్టిస్తాలే ఒక గుడ్డు.
చెప్పండి.
Okay bye,
Bye,
good night.
good night. ఈ కోయిదర్ ఐడియా రాబట్టి తప్పించుకున్నాను. నెల రోజుల వరకు నేను రమ్మన్నా నా జోలికి రారు. నెల తర్వాత ఈ సంసారం ఉంటేగా.
మందు కొట్టావా?
ముందు పెళ్ళాన్ని కొట్టేవాడిని, ఇప్పుడు మందు కొడుతున్నాను.
పెళ్ళాన్ని కొట్టేవాడవా?
చెప్పేదేనండి, మనిషి యాదాంతి కావాలంటే ఏం చేయాలో తెలుసా?
కాషాయం కట్టాలి.
పెళ్లి చేసుకోవాలి. యాదాంతానికి ఆడదే గురువు అని మా గురువు చెప్పేవాడు.
ఎవరయ్యా నీ గురువు?
అసలు ఆడదంటే తెలుసా మీకు?
Good morning sir. కొత్తగా జాయిన్ అయ్యారు కదా, నేను ఇక్కడ స్టెనోని.
ఓహో, nice to see you.
Same to you. నా పేరు లిల్లీ, లవ్లీ అని పిలుస్తారు అందరూ. మీరెలా పిలవాలంటే అలా పిలవచ్చు. బైది బై, మీ పేరు?
ఓ సుందరం.
మీలాగే సుందరంగా ఉంది మీ పేరు. వస్తాను సార్.
అమ్మయ్యా,
పిలిచారా?
పిలవలేదే.
మీకేం తోచకపోతే లవ్లీ అని పిలవండి, కంపెనీ ఇస్తాను. ఓకే?
ఇదేనండి బాబు ఆడదంటే. మగాడిని మాట్లాడినవదు. చూసారా అలాగైపోయారు. బుర్రకు తోసకుండా బొట్లో వేసుకునేదే ఆడదరా అని మా గురువు చెప్పేవాడు.
ఎవరయ్యా నీ గురువు?
ఆఫీసర్ గారు వస్తున్నట్టున్నారండి. ఆఫీసుకి తాగొచ్చినా మొండం తెచ్చినా ఒప్పుకుంటాడు కానండి, పని చేయకపోతే మాత్రం ఒప్పుకోడండి. వస్తానండి.
ఇదిగో మాట. నీ పేరేంటి?
పేరా? భలేవారండి, పెళ్ళైనోడికి పేరేటండి? పలానా దాని మోగోడు. సంతకం పెట్టండి.